ఇంగ్లీష్లో మాట్లాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు నవంబర్ 21 ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా అంతరించిపోతున్నటువంటి మత్స్యకార సంపదని నిలబెట్టాలనే సంకల్పంతో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోడీ గారి యొక్క ఆశీర్వాదంతో ఈవేళ ఇక్కడ మొట్టమొదటిసారిగా రాష్ట్ర దేశంలోనే మొట్టమొదటిసారిగా 50,000 పండుగప్ప పిల్లల్ని ఈవేళ సముద్రంలో కలపడం జరిగింది. ఇది దరిమిలా ముందుకు వెళ్ళిన తర్వాత 15 రోజులకు ఒకసారి, 10 రోజులకు ఒకసారి కలిపే విధంగా ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. రేపు ఏప్రిల్లో వేట నిషేధం టైంలో 2 నెలల్లో ఆ 60 రోజులు ఆ పిల్ల ఆల్రెడీ 30 డేస్ పిల్ల మనం వేస్తూ ఉన్నాం కాబట్టి ఇంకొక ఈ 60 రోజుల్లో కూడా ఆ పిల్ల పెరిగి ఆ వేళ కొంచెం మత్స్య సంపద పెరగడానికి అవకాశం పెరిగి ఉంటుంది. కాబట్టి అప్పటికి ఈ ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారు దానికి సన్నద్ధంగా సన్నద్ధాలు చేసుకుంటూ ఉన్నారు. ఇది ఫిషింగ్లో ఒక కొత్త ఒరవడిగా మనం ఆలోచించవద్దు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మీకు తెలిసిందే, కళ్యాణ్ గారు గారికి కూడా తెలిసిందే, ఏదైనా కొత్త ఒరవడి, కొత్త పరిపాలనా విధానం తీసుకెళ్తా ఉన్నారు. పిఎం గారు దీంట్లో మీద ఉన్నటువంటి దాన్ని ఇలాగ పెట్టి ఈవేళ 50,000 డ్రాయింగ్ చేయడం జరిగింది. అలాగే ఈ యోజన కింద సూర్యాపేట, ఉప్పలంక, వాకలపూడి గ్రామాలకు చెందిన 37 మంది లబ్ధిదారులకి బోట్లు, వలలు, ఇంజిన్లు ఆర్డర్స్ ఇస్తా ఉన్నాం.
ఉంటుంది సార్
3 3 వీలర్ ఆటోస్, అలాగే బయోబ్లాక్ ఒకటి ఇవాళ
మనం ఏంటంటే ఒక 50% ఈ
చేతుల మీదుగా ఇవాళ
50,000.
పోతా ఉన్నారు. అలాగే ప్రధానమంత్రి మత్స్యకార సంపద వల్ల ఈరోజు కరప మీద ఒక ఎస్సీ రైతు సుధాకర్ చేసాం.
50,000 చేస్తున్నాం సార్. ఇంకొక ఏంటంటే పార్టీలో టైగర్ కూడా మనం ప్రపోజల్ పెడుతున్నాం సార్.
గతంలో మన 1,20,00,000.
ఈ ఏప్రిల్ 15th కంటిన్యూగా
కానీ ఇక్కడ మత్స్యకారులందరూ కోరుకునేది ఏంటంటే అంత పెద్ద బోటు మేము కొనుక్కోలేం, చిన్నది 40 లక్షల రేంజ్లో
పెడుతున్నాం సార్. అంటే మనకి ఫిబ్రవరిలో బీట్ చేసేసి మనకి ఏప్రిల్ 15th కల్లా ఇచ్చేలాగా
కాయలు ఒకసారి చేతి డబ్బులు కూడా పోతా ఉన్నాయన్నారు.
అక్లిమటైజేషన్ సార్, అక్లిమటైజ్ చేసి మనం చేస్తాం సార్.
కాబట్టి దాని మీద కూడా ఒక ఆలోచన
ఈ పొల్యూషన్ పెద్ద చేపలు చచ్చిపోతాయి.
ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని కోరుకోవడం జరుగుతూ అలాగే మొన్న మొదటి తుఫాను కారణంగా ఇప్పుడు నాకు తెలిసి ఈ హార్బర్కి వెళ్ళిన 40 సంవత్సరాలు ఈ రోజు
సార్ చిన్న నెట్ ఉంటుంది సార్ లోపల, అక్వేరియం ట్రాలింగ్ చేస్తున్నారు సార్ అడుగులు సార్. ఇది మనకి లగూన్లా ఉంది.
ప్రజలు మాట వాళ్ళ సొంత ఆస్తులు మొట్టమొదటిసారిగా వచ్చి 4 రోజులు క్యాంపులు కలెక్టర్ గారు, అలాగే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ఎంపీ గారు, నేను కలిసి 5,400 కుటుంబాలకి ఆ రోజు మన రాజశేఖర్ గారు కూడా ఉన్నారు. ఆ రోజు 5,400 కుటుంబాలకి నెల రోజులు రేషన్ ఎందుకంటే ఆ నెల రోజులు వరుసగా వరుసగా ఉన్నాయి. వల్ల
చిన్న కూర్చో చిన్న.
వేటకాలంలో లేని పరిస్థితి ఆ నెల కూడా మనం ఆలోచిస్తాం.
చాలు చాలు.
ప్రభుత్వం ఎప్పుడు కూడా మత్స్యకారుల యొక్క సంక్షేమం కోరుకుంటూ కోస్ట్లో ఉన్న మత్స్యకారులు వాళ్ళు బాగుంటేనే వాళ్ళు నా దృష్టిలో సూర్యారావుపేటలో కానీ హార్బర్పేటలో కానీ అందరికంటే మనం బీచ్ని సుందరీకరణ చేయాలి.
తోసుకో తోసుకో.
ఎందుకంటే ఇక్కడ అండ్రెస్ట్ ఉండకూడదు, వీళ్ళందరూ కూడా కలకలాడుతూ చల్లగా ఉండాలి నా ఉద్దేశం. కార్యక్రమం ముఖ్యమంత్రి గారికి, ప్రధానమంత్రి గారికి, ఇటువంటి దీని నుంచి ఈ హార్బర్ మరింత సుమారు ఒక 10 కోట్ల రూపాయలు పైచీలకు చాలా అవసరం ఉంది. రోడ్డు మటుకు కలెక్టర్ గారు మిగిలిన హార్బర్ బాగు చేయడానికి గారు చెయ్యాల. మేము ఖచ్చితంగా పార్లమెంట్
చిన్న కూర్చో చిన్న.
అగైన్ సబ్సిడీలో బోట్స్ ఇవ్వటం, ఇవన్నీ కూడా పెట్రోల్ సబ్సిడీ స్టేట్ ఇవ్వటం, ఇవన్నీ కూడా మత్స్యకార సంపదని ఎలా పెంచుదాం అనే దానికి కూటమి ప్రభుత్వంలో state government and central government కలిసికట్టుగా ఎలా ముందుకు తీసుకెళ్లే విధంగా చేస్తున్నాం.
చాలు చాలు.
సో డెఫినెట్లీ ఇప్పుడు ఇందాక అన్నట్టు ఈ హార్బర్ డెవలప్మెంట్ కూడా ఇవి రానున్న పార్లమెంట్ సమావేశాల్లో కలెక్టర్ గారు అలాగే ఎమ్మెల్యే గారు ఎమ్మెల్సీలు అందరూ కూడా వస్తానంటున్నారు.
తోసుకో తోసుకో.
సో వీళ్ళందరూ ప్రపోజల్ తీసుకుని వస్తే కనుక కంపల్సరీ కన్సర్న్ మినిస్టర్ దగ్గరికి మేము అందరం వెళ్ళి రిక్వెస్ట్ చేసి సాధించుకుని వస్తామని చెప్తున్నాం. అలాగే ఇందాక ఈ హార్బర్ రోడ్డుకి కావాల్సిన రోడ్డు కూడా అడగడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఆయన కష్టపడి చేసి పెడతానన్నారు, చేస్తానన్నారు. ప్రజలందరూ అడిగింది. అండ్ కలెక్టర్ గారు also supporting for that. So definitely వీళ్ళు అచీవ్.